హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. మాకైతే వాన మోడల్గా ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఎండగాస్తుంది. ఇంకా మడి నాటేది కూడా అయిపోయింది. టమోటా అయితే నాటుతున్నాము. ఈ టమోటాలు అయితే కొన్ని రేట్లు అవుతున్నాయి. ఇంకా ఇంతకు ముందు అయితే రేట్లు చాలా తక్కువగా ఉండింది. మందైతే ఇంకా ఖాతా పూత ఇంకా కొంత కొంచెం పైరు అయితే నాటుతున్నాం అనమాట. టమోటాలు మనం పెట్టినప్పుడు అయితే రేట్లు ఉండవు, పెట్టుకున్నప్పుడు అయితే రేట్లు ఉంటాయి. ఈ టమోటాలు అయితే రా లాటరీ ఉన్నట్లు అనమాట. ఇంకా మొన్న కూలోళ్ళు అయితే నలుగురు వచ్చిండ్రి, ఈ రోజు అయితే ఇద్దరు వచ్చినారనమాట. ఇంకా లాటరీలు పీకేది ఇంకా రెండు ఎకరాలు నాటుదాం అనుకున్నాము. అంతా ఐదు ఎకరాలు ఉందన్నమాట. లాటరీలు అంతా పరిచి నాటుదాం అనేసి పెడదా టమోటా పెడదాం అనుకున్నాము. మూడు ఎకరాలు అయిపోయింది, ఇంకా రెండు ఎకరాలు అయితే ఉందన్నమాట. అంతా లాటరల్ కూడా పరిచేసినాము. ఇంకా మన పక్క అయితే ఏడు గంటల సేపు ఉండే కరెంట్ అయితే ఇప్పుడు మూడు గంటల సేపు ఉంది. ఇంకా ఆ కరెంట్లతో అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా మొక్కజొన్న కూడా వారం రోజులు అయింది సరిగ్గా నీళ్ళు లేక. అంతా బోర్లు అయితే ఇంకా మడికి రావాల. టమోటా అయితే రెండు చోట్ల ఉంది. మళ్ళీ మొక్కజొన్న ఇంక ఇంటికాడ ఇంటికాడ నీళ్ళు వేసుకుంటారు, అక్కడ మడి ఉంది. అంతా చాలా ఉందన్నమాట. కరెంట్లు అయితే మూడు గంటల సేపు ఇడుస్తున్నారు, ఏడు గంటల సేపు ఉండింది. చాలా ఇబ్బందిగా అయితే ఉంది నీళ్ళకి. ఇంకా ఇప్పుడు వర్షాలు వస్తాయనుకొని మొక్కజొన్న తోటలో అంతా పెట్టేసినాం అనమాట. మనకి వానలు అయితే అస్సలు సరిగ్గా రాలేదు ఎందుకు ఈ సంవత్సరం అయితే. ఇంకా ఎప్పుడు రోజు పొద్దున్నే సాయంత్రం అయితే తుంపురు తుంపుర పడతా ఉంటుంది. కానీ అట్లొస్తే మనకి ఏమి ఉపాధన కాదు కాబట్టి గొర్రెలకు కూడా చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు మామూలుగా కూలోళ్ళకి అయితే గిన రెండు వందలు రెండు వందల యాభై ఉండింది. ఇప్పుడైతే మళ్ళీ మూడు వందలు మూడు వందల యాభై, మళ్ళీ ఇంకా సంవత్సరానికి అయితే ఐదు వందలు చేద్దాం అనుకుంటా చే చేయాలనుకున్నారు అయితే. ఇంకా రైతులు బాగుపడేది ఏమి ఉండదు అనుకుంటున్నా. ఇంకా మనమైతే పోయి వలస పోయి పని చేసుకోవాల్సిందే కదా. ఇట్లా ఇట్లా కూలీలు పెంచుకుంటూ పోతే మనకి ఏముంటుంది?